పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక టిప్పర్ లారీ అరవింద్ ట్రావెల్స్ బస్సును ఢీకొనడంతో ఇద్దరు డ్రైవర్లు సహా ఆరుగురు సజీవ దహనమైపోయారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం గాయపడిన వాళ్ళందరినీ కూడా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదంలో పూర్తిగా లారీ, ట్రావెల్స్ బస్ తగలబడిపోయాయి. బాపట్ల చినగంజాం నుంచి హైదరాబాద్ కు వెళ్తోంది బస్. చిలకలూరుపేట ఈపూరివారిపాలెంలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ప్రమాదం జరిగినట్లుగా చెప్తున్నారు. ప్రమాద సమయంలో డ్రైవర్ సహా నలభై ఒక్క మంది బస్సులో ఉన్నారు. ఓటు వేసి హైదరాబాద్ కి తిరిగి వస్తున్నారు ఈ ప్రయాణికులంతా కూడా. మృతులు చినగాంజాం, గొనసపూడి, నీలాయపాలెం వాసులుగా గుర్తించారు. చనిపోయిన వారిని బస్ డ్రైవర్ అంజితో పాటుగా ఉప్పుగుండూరు కాసయ్య, ఉప్పుగుండూరు లక్ష్మి, ముప్పరాజు ఖ్యాతి సాయిశ్రీగా గుర్తించారు. మిగిలిన వారిని ఇంకా గుర్తించాల్సి ఉంది.
ఎవరు? ఏరమ్మా ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది. జీజీహెచ్కి వెళ్ళినా ఈ టైంలో తీస్తారు. ఈ టైంలో ఫార్ బెటర్. అదొకటి బాగాలేదు. ఫస్ట్ చేయొద్దండి నాన్న. సార్ ఇవన్నీ తెప్పించారు, ముందు వేసుకోండి. ముక్కులో రక్తం కారిందని ఎవరు? ఏరమ్మా ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది. జీజీహెచ్కి వెళ్ళినా ఈ టైంలో తీస్తారు. ఈ టైంలో.
టిప్పర్ డీజిల్ ట్యాంకర్ ఉన్న భాగాన్ని బస్సు ఢీకొనడం వల్లే మంటలు చెలరేగాయని ఫైర్ సిబ్బంది, పోలీసులు చెప్తున్నారు. గాయపడ్డ వారిని మూడు ఆసుపత్రులకు తరలించినట్లుగా అంబులెన్స్ డ్రైవర్లు చెప్తూ ఉన్నారు.
బస్సు వచ్చేసరికి టిప్పర్ని ఢీకొంది. టిప్పర్ యొక్క డీజిల్ ట్యాంకు ఫైర్ అవటం వల్ల ఫైర్ అయింది. యాక్చువల్గా ఫైర్ కాకుండా ఉన్నట్లయితే ఇంత నష్టం జరిగి ఉండకపోవచ్చు. ఈ డీజిల్ ట్యాంకు ఫైర్ అవటం వల్ల బస్సు ఇది అయిపోయింది. ఇక్కడ ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ చేసి ఉన్నట్లయితే కొంచెం రిస్క్, వాళ్ళు సేవ్ అయ్యి ఉండేవాళ్ళు. బట్ నిద్రమత్తులు ఉండటం వల్ల ఎట్లన్నా కానీ వాళ్ళు ఓపెన్ చేసలేదు అది. కాబట్టి ఇక్కడ ఇంజూర్డ్ పర్సన్ చనిపోవడం జరిగింది. అక్కడ డ్రైవరు దగ్గర చనిపోవడం జరిగింది.
ఇప్పుడు ఈ ప్రమాదానికి ఒకటి ఏమన్నా స్పీడ్, ఓవర్ స్పీడ్ అయి ఉండొచ్చు, లేదంటే ఇంకా ఏదన్నా ఇతర కారణమై ఉండొచ్చు. ఎదురెదురుగా ఆపోజిట్ డైరెక్షన్లో గుద్దుకుని మనం చూస్తున్నాం. ఇక్కడ బస్సు కూడా రైట్ రైట్ సైడ్కి వెళ్ళింది, టిప్పర్ ఏమో పూర్తిగా లెఫ్ట్ సైడ్లో ఉంది. దీన్ని బట్టి ఏదన్నా బస్ డ్రైవర్ కొద్దిగా ఏదన్నా రైట్ సైడ్ తీసుకెళ్ళాడు, అది ఓవర్ స్పీడా లేకపోతే ఇంకో కారణం అనేది మనకు తదు తదుపరి దర్యాప్తులో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మనం చూసిన దాన్ని బట్టి బస్సులో ఒక ఐదుగురు చనిపోయినట్లుగా అర్థమవుతుంది. అలానే టిప్పర్ డ్రైవర్ కూడా చనిపోయినట్టుగా అర్థమవుతుంది. సుమారుగా ఒక ఇరవై నుంచి పాతిక మంది వరకు చిన్నవి కానీ పెద్దవి కానీ బస్సులో ఉన్న వాళ్ళందరినీ మనము చిన్న చిన్న గాయాలు కానీ అందరినీ హాస్పిటల్కి పంపించడం జరిగింది. వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
సార్, దాదాపు సుమారుగా ఒకటి ఒకటిన్నర మధ్య ప్రాంతంలో ప్రమాదం జరిగిందని మాకు కాల్ వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్లో మేము ఇక్కడ రీచ్ అవ్వడం జరిగింది. అప్పటికి పోలీస్ వారు, అగ్నిమాపక సిబ్బంది, ఫైర్ ఇంజన్ వాళ్ళు అంబులెన్స్ డ్రైవర్స్ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. చిన్న చిన్న దెబ్బలు తగిలిన వాళ్ళకి ఏవైతే ఏమో మేము సేవ్ చేయగలిగాం. ఆల్రెడీ బస్సు మేము వచ్చి చూడంగానే మంటల్లో బాగా రగిలిపోతూ ఉంది. ఆ చిన్న చిన్న దెబ్బలు తగిలిన వాళ్ళకి మన చిలకలూరిపేట ప్రభుత్వ హాస్పిటల్కి తరలించాము. అక్కడ నుంచి కొంచెం పెద్ద గాయాలైన వాళ్ళకేమో రమేష్ హాస్పిటల్కి తరలించారు. కొంతమందికి ఏమో గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్కి తరలించాము. ఒక ఐదు ఆరుగురు ఏమో చిన్న పాపతో సహా ఈ టిప్పర్ డ్రైవరు, బస్ డ్రైవర్ ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు వెనకాల మంటల్లో. నేను మేము వచ్చేటప్పటికి బస్ మొత్తం బాగా కాలిపోతుంది. ప్రయాణికుల్ని అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే బస్సు అతివేగంగా వచ్చి ఒకేసారి అదుపు తప్పి లారీ డీజిల్ ట్యాంకర్కి కొట్టడం వల్ల అది ఒకేసారి ఫైర్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే బస్ మొత్తం కాలిపోయింది.
పల్నాడు జిల్లాలో జరిగిన ఘోర ప్రమాద దృశ్యాలను మనం చూస్తున్నాం. పూర్తిగా దగ్ధమైపోయిన వాహనాల్ని tipper lorry, Aravind travels bus రెండు కూడా ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో ఆరుగురు సజీవ దహనం కాగా పలువురికి తీవ్ర గాయాలు కూడా అయినట్లు తెలుస్తోంది. ప్రమాదంలో పూర్తిగా తగలబడిపోయిన లారీ, ట్రావెల్స్ బస్ ని మనం దృశ్యాల్లో చూడొచ్చు. చిలకలూరిపేట ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనం కావడానికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, రోడ్డు ఇరుకుగా ఉండడం ఒకటైతే కారణం, మరొక కారణం అతి వేగం కూడా కారణంగా మనకి కనిపిస్తూ ఉంది. చనిపోయిన వారిని బస్ డ్రైవర్ అంజీతో పాటు ఉప్పుగుండూరు కాసయ్య, ఉప్పుగుండూరు లక్ష్మి, ముప్పరాజు ఖ్యాతి, సాయిశ్రీగా గుర్తించారు. మిగిలిన వారిని ఇంకా గుర్తించాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రధాన కారణాలుగా ప్రమాదం జరిగిన చోట రోడ్డు నిర్మాణంలో ఉండడం, ఫలితంగా రోడ్డు ఇరుకుగా కనిపించడం, రెండవ కారణంగా బస్సు డ్రైవర్ మితిమీరిన వేగంతో వెళ్లడం అని పోలీసులు ప్రాథమికంగా చెబుతూ ఉన్నారు. యాక్సిడెంట్ సైట్ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
చిలకలూరిపేట సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఆరుగురు చనిపోయారు. రోడ్డు ప్రమాదానికి ప్రధాన కారణం మనకి ఇప్పుడు చూసినట్లయితే ఒకవైపు నుంచి ఓడరేవు నుంచి చిలకలూరుపేట వెళ్ళే రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఈ విజువల్స్లో చూస్తున్న ఈ రోడ్డు మొత్తం కూడా మట్టి తోలారు. మట్టి మీద ఇప్పటికే వాహనాలు కూడా ప్రయాణిస్తున్నాయి మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మట్టి రోడ్డు దిగువనే ఉన్న ఏదైతే ఈ తార్ రోడ్డు ఉందో ఈ తార్ రోడ్డు చాలా నేరోగా ఉంది. ఈ తార్ రోడ్డులోనే దాదాపు ఎదురెదురుగా రెండు వాహనాలు కూడా రావటం జరిగింది. అయితే మనం ఎంత నేరోగా ఉందో రోడ్డుని చూపిస్తా ఉన్నాను. ఈ రోడ్డులో ఎదురెదురు వాహనాలు వచ్చే పరిస్థితి ఉంటే చాలా నెమ్మదిగా వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే అతివేగంగా వెళ్తే రోడ్డు మార్జిన్ కట్ అయ్యే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించడం లేదు. అయితే ఈ రోడ్లోనే వస్తున్న బస్సు ఎదురుగా వస్తున్న మనం చూసినట్లయితే విజువల్స్లో ఎదురుగా వస్తున్న టిప్పర్ని ఢీకొనటం చెప్పింది. టిప్పర్ కూడా హెవీ లోడ్తో ఉంది. మొత్తం టిప్పర్లో అంతా కూడా గ్రావెల్ ఉంది, హెవీ లోడ్తో ఉంది. అయితే ఈ బస్సు ఇక్కడి నుంచి మనం కొంత దూరం ప్రయాణించినట్లయితే బస్సు అతివేగంగా వస్తూ ఎదురుగా వస్తున్న టిప్పర్ని అయితే ఢీకొనడం జరిగింది. టిప్పర్ పూర్తిగా కూడా రోడ్డు మార్జిన్ అయితే టిప్పర్ దిగిపోవడం జరిగింది. అయితే ఈ బస్సులో ప్రధానంగా వేగంగా బస్సు వస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. బస్సు ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం అతివేగంతో వస్తున్న బస్సు ఒక్కసారిగా టిప్పర్ని ఎక్కడైతే డీజిల్ ట్యాంక్ ఉందో ఆ డీజిల్ ట్యాంక్ భాగంలో ఢీకొనడం జరిగింది. దీంతో డీజిల్ మొత్తం ఒక్కసారిగా వ్యాపించిపోయి అటు బస్సు అగ్ని ప్రమాదానికైతే ప్రధాన కారణమైంది. దీంతోనే ఎక్కువ మంది ఈ ప్రమాదం నుంచి తప్పించుకోలేక మంటల్లో కాలిపోవడం జరిగింది. ప్రధాన కారణాలు రెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి నేరో రోడ్డు ఉండటం, ఈ నేరో రోడ్లో నెమ్మదిగా వెళ్లాల్సిన డ్రైవరు అత్యంత వేగంగా వెళ్ళటం ఒక కారణం కనిపిస్తుంది. మరొక కారణం అగ్ని ప్రమాదం జరగడానికి టిప్పర్ ట్యాంకిల్ డీజిల్ని బస్సు వేగంగా ఢీకొనడంతోనే ఒక్కసారిగా ఆ డీజిల్ మొత్తం కూడా బస్సు అదేవిధంగా టిప్పర్ క్యాబిన్లో కూడా వ్యాపించి అగ్ని ప్రమాదం పెద్ద ఎత్తులో జరగడానికి ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయి. దీంతోనే ఆరుగురు మృత్యువాత పడ్డారు, పదుల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. వాళ్ళందరినీ కూడా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వారి ఆరోగ్య పరిస్థితి అయితే నెమ్మదిగా నిలకడగానే ఉన్నట్లు ఇప్పటికే వైద్యులైతే చెప్తా ఉన్నారు. మనకి ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్న దాని ప్రకారం టిప్పరు ఏదైతే డీజిల్ ట్యాంక్ భాగంలోనే బస్సు వేగంగా ఢీకొట్టింది. దీంతోనే ఒక్కసారిగా మంటలు పెద్ద ఎత్తున వ్యాపించడానికి కారణమైంది. ప్రస్తుతం ప్రధానం ప్రధానంగా డ్రైవర్ అత్యంత వేగంగా నడపడం, రోడ్డు నేరోగా ఉండటం, మరోవైపు డీజిల్ ట్యాంకుని ఢీకొనడంతోనే ఇంత పెద్ద ప్రమాదం జరగటం, అగ్నికీలలు పెద్ద ఎత్తున వ్యాపించి ఆరుగురు చనిపోవడానికి ప్రధాన కారణంగా తెలుస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు, టీవీ నైన్, పల్నాడు జిల్లా.
ప్రమాదం
స్వాతి, ప్రస్తుతం స్క్రీన్ పై మీరు చూస్తూ ఉన్నారు ఈ ప్రమాదంలో మృతి చెందిన వారి ఫోటోగ్రాఫ్స్ ని మనం చూస్తున్నాం. ఉప్పుగుండూరు లక్ష్మి, అలాగే ఆ ఉప్పుగుండూరు కాసయ్య, ఖ్యాతి, ముగ్గురు ఒకే ఫ్యామిలీకి చెందిన వారుగా తెలుస్తోంది. అత్యంత విషాదకర ఘటన ఇది. బస్సు ప్రమాదంలో చాలా మంది ప్రయాణికులు తప్పించుకున్నారు, కానీ ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ బస్సు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు చూస్తుంటే అందరికీ కూడా పాలెం బస్సు ప్రమాద ఘటన ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. ఆ రోజు జరిగిన ఘోర ప్రమాదంలో ఎందరో ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. దాదాపుగా అలాంటి ప్రమాదమే ఇది కూడా అని చెప్పొచ్చు. కానీ అదృష్టవశాత్తు చాలా మంది ప్రయాణికులు ఈ ఘోర ప్రమాదం నుంచి బయటపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే మంటలు వ్యాపించడంతో క్యాబిన్ లో ఇరుక్కుపోయిన రెండు వాహనాల డ్రైవర్లు కూడా బయటపడలేకపోయారు. డ్రైవర్ పక్కనే క్యాబిన్ లో ఉన్న మరొక వ్యక్తి కూడా చనిపోయినట్లుగా ఇంతకు ముందు ఫైర్ ఫైటర్స్ చెప్పారు. అలాగే ప్రమాదంలో బస్సులో ఉన్న ప్రయాణికులంతా కూడా ఏదో ఒక రకంగా బయటకు దూకి ప్రాణాలు దక్కించుకున్నారు. అయితే లాస్ట్ సీట్లో కూర్చున్న వీళ్ళ ముగ్గురు మాత్రం బస్సు నుంచి బయట పడలేకపోయారని తెలుస్తోంది. దీంతో ఈ ముగ్గురు కూడా స్పాట్ లోనే సజీవ దహనమై ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ మొత్తం ప్రమాద ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. రోడ్ నారోగా ఉండడం, అక్కడ కన్స్ట్రక్షన్ జరగడం జరుగుతూ ఉండడం, అదే సమయంలో రెండు వాహనాలు కూడా మితిమీరిన వేగంతో వెళ్లిన కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని ఫైర్ ఫైటర్స్ చెప్తూ ఉన్నారు.
ఒకవేళ డీజిల్ ట్యాంకర్ కి పేలి ఉండకపోతే ఇంత పెద్ద ప్రమాదం జరిగేది కాదు, మిగతా వాళ్ళు కూడా చిన్న చిన్న గాయాలతో కనీసం బయటపడేవారని చెప్పారు. అంతేకాదు, ఫైర్ ఫైటర్స్ చెప్తూ బస్సు ప్రమాదానికి సంబంధించి ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ని ఎవరూ కూడా ఉపయోగించలేదు అని ఇంతకు ముందు ఒక ఫైర్ ఫైటర్ TV nine తో మాట్లాడుతూ చెప్పారు. ఇప్పటికీ కూడా మనలో చాలా మందికి బస్సుల్లో ప్రయాణిస్తున్నప్పుడు, రైళ్లలో ప్రయాణిస్తున్నప్పుడు ఎమర్జెన్సీ విండోస్ ఎక్కడుంటాయి, ఎమర్జెన్సీ డోర్ ని ఎలా ఓపెన్ చేయాలనే అవగాహన, కనీస అవగాహన మనలో చాలా మందికి, తొంభై తొమ్మిది శాతం మందికి ఈ అవగాహన ఉండకపోవడం కూడా ఇలాంటి ప్రమాదాలకు కారణంగా తెలుస్తోంది. అక్కడికి ఎంతో కొంత కష్టపడి ప్రయాణికులంతా బయటికి దూకడంతో దాదాపుగా ముప్పై మందికి పైగా ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ఆరుగురు మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడలేక ప్రాణాలు కోల్పోయారు. ఓటు హక్కు వినియోగించుకుని తమ బాధ్యతగా సొంత ఊళ్లకు వెళ్లి అంత దూరాలు ప్రయాణం చేసి ఓటు వేసి తిరిగి హైదరాబాద్కి తెల్లారే లోపు హైదరాబాద్లో ఉంటామనుకున్నారు. కానీ ఆరుగురి బతుకులు అక్కడే తెల్లారిపోయాయి.